స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని యొద్దకు మరలుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును ముగింపు వరకు ఆలకించండి. మీ కుటుంబ సభ్యులతో, తోటి విశ్వాసులతో ఈ వీడియో షేర్ చేసుకునండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. స్నేహితులారా, కొన్ని పర్యాయాలు మన చిన్న బిడ్డలు చెడు స్నేహం వలన కానివ్వండి, తుంటరి అల్లరి పనుల వలన కానివ్వండి, వారు ధరించినటువంటి వస్త్రములను శరీరమును మురికిగా తయారు చేసుకునేటటువంటి వారుగా ఉంటారు. కొన్నిసార్లు అనుకోకుండా మురికి గుంటలో పడి వారి శరీరము వస్త్రములన్నీ మురికిగా మారిపోయినటువంటి సందర్భాలు మనము గమనించగలుగుతాం. అటువంటి తరుణంలో వారి తండ్రి కానివ్వండి, తల్లి కానివ్వండి, వారిని శుభ్రపరచడానికి సిద్ధంగా ఉంటారు. అయితే నాన్నగారు లేక అమ్మగారు, ఇది నా పొరపాటండి, ఇది నా అవిధేయత అండి, నేను మీకు తెలియకుండా లేక మీకు లోబడకుండా ఈ తుంటరి పని చేయడం వలన ఈ అపరిశుభ్రతకు లోనైనాను అనే సత్యము ఆ చిన్న కుమారుడు కానీ కుమార్తె కానీ గ్రహించాలన్న మనసు తల్లిదండ్రులు కలిగినటువంటి వారుగా ఉంటారు. అదే రీతిగా స్నేహితులారా, మన మన జీవితాలలో కూడా లెంటు కాలానికి సంబంధించి మానవులుగా మన బలహీనతలను గుర్తు చేసుకున్నట్లయితే మనము పాపముతో నింపబడినటువంటి వారము, అపవిత్రమైన జీవితాన్ని, క్రియలను, ఆలోచనలను కలిగినటువంటి వారము, దేవుని పట్ల అవిధేయత కలిగినటువంటి వారం. వీటన్నిటి వలన ఈరోజు బంధకముల మధ్య, బలహీనతల మధ్య జీవించేటటువంటి వారంగా ఉన్నాం. పాపము ప్రారంభంలో ఎంత సంతోషాన్నిచ్చినా అది వ్యసనంగా, బంధకంగా, మరణంగా, తీర్పుగా, నరకంగా పరిణతి చెందడాన్ని మనము గమనిస్తాం. ఇలాంటి తరుణంలో నిజమే దేవా, నేను ఈ బంధకాలలో ఉండినాను, ఈ పాపంలో ఉండినాను అని ఆయన యొద్దకు తిరిగి రావడము, ప్రభు యొద్దకు మరలుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశంగా మనము గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. ఏదైతే బలహీనత మనలో ఉండిందో దానిని విడిచిపెట్టి ఆయన యొద్దకు రావడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా మనము గమనించాలి. ఆయన యొద్దకు రావడము దేని కొరకు అని అంటే ఆయనతో సహవాసము కలిగి జీవించడం కొరకు. ఆయన యొద్దకు మరలండి అంటే ఊరికే ఏదో ఒక ప్రదేశాన్ని విడిచి మరొక ప్రదేశానికి వచ్చినట్లు కాదండి. ఒక వ్యక్తిని విడిచి మరొక వ్యక్తి యొద్దకు వచ్చినట్లు కాదండి. ఆయన యొద్దకు రావడం అని అంటే మన జీవితములను ఆయనకు సరెండర్ చేసుకోవాలా, అప్పగించుకోవాలా. దేవుని యొక్క అధికారానికి కానివ్వండి, ఆయన చిత్తానికి కానివ్వండి, ఆయన నడిపింపుకు కానివ్వండి, మన జీవితములను మనము అప్పగించుకున్నటువంటి వారంగా ఉండాలి. ఈ మరలి రావడము, తిరిగి రావడం అనేది తప్పిపోయిన కుమారుని జీవితంలో మనము గమనించగలుగుతాం. ఆ తప్పిపోయిన మనసుతోనే, బలహీనతలు కలిగిన మనసుతోనే, అపవిత్రమైన జీవిత విధానంతోనే ఆ కుమారుడు తండ్రి యొద్దకు తిరిగి రాలేదు. వాటన్నిటినీ వదిలిపెట్టి తన జీవితాన్ని తండ్రికి అప్పగించుకోవడానికి అన్ని రోజులు తాను తన ఇష్టానుసారంగా బ్రతికినాడు, తన శరీర కోరికల మేరకు బ్రతికినాడు, తన సంతోషము సుఖము కొరకు బ్రతికినాడు. అయితే ఈ పర్యాయం ఎప్పుడైతే తను తండ్రి యొద్దకు వచ్చి ఉన్నాడో, తండ్రి ఆలోచనను అనుసరించి తండ్రి యొక్క నిర్ణయములను గౌరవించి తండ్రి నడిపింపు ప్రకారము జీవించాలి అనే ఆశ కలిగినటువంటి వాడుగా వచ్చి ఉన్నారు అని మనము గ్రహించగలుగుతాం. లెంటులో ఇలాంటి మార్పు మన జీవితాలలో కలిగి మనం దేవుని యొద్దకు మరలి రావడము, మన బ్రతుకును ఆయనకు అప్పగించుకొని ఆయన చిత్త ప్రకారము నడవడానికి ఒప్పుకోవడము, ఆయన అధికారానికి లోబడడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. స్నేహితులారా, నువ్వెంత దూరంలో ఉండినావో, ఎలాంటి బలహీనతలో ఉండినావో, ఎలాంటి బంధకాలలో ఉండినావో, ఇంకా పాపము నిన్ను సంతోషపరిచేదిగా ఉండిందో, లేక ఆ పాపము ఒక వ్యసనంగా మారి నీ జీవితాన్ని కృంగదీసేదిగా, నీ ఆరోగ్యాన్ని పాడు చేసేటటువంటిదిగా, ఎన్ని నష్టాలు కష్టాలు నీకు కలుగజేసేటటువంటిదిగా ఉండినదో, ఈ తరుణంలో ఆయన నిన్ను ఆహ్వానించుచు ఉన్నాడు. నీలో ఉన్న ఆ బలహీనతను దూరపరచడానికి ప్రేమతో ఆహ్వానించుచున్నటువంటి వేళ ఆయన యొద్దకు రావడానికి నీవు నేను సిద్ధంగా ఉన్నామా అని గుర్తు చేసుకొనుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దయామయుడవు, కనికరం కలిగిన దేవుడవు, మేము బలహీనులమైనను ఎన్నో బంధకముల మధ్య జీవించుచు ఉన్నను, మా జీవితము పనికి రానటువంటిదైనను మీ వద్దకు ఆహ్వానించి ఆ జీవితాన్ని బలపరచాలని, ప్రేమతో పునరుద్ధరించాలని ఆశ కలిగినటువంటి దేవుడవు. మా బలహీనతలను విడిచి యేసయ్య, మా భారములను మర్చి యేసయ్య, మీ వద్దకు వచ్చి మీకు లోబడి జీవించేటటువంటి వారంగా మేముండుటకు మాకు జ్ఞానోదయమును అనుగ్రహించుమని, ఈ దినపు దీవెనలతో మమ్మల్ని దర్శించుమని, మా బలహీనతలను కష్టములను దూరపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.